పేతురు ఇప్పుడు శక్తివంతుడై పరిశుద్ధాత్మ అగ్ని చేత నింపబడి ఆ బలమైన వాక్ శక్తి ప్రభు ఇచ్చిన కొలది సువార్త ప్రకటించుట మొదలుపెట్టి ఉన్నాడు. కాబట్టి ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది, ఇంకా ఎన్ని వేల మంది అక్కడ ఉన్నారో మనం ఎరగము ప్రియులరా. మూడు వేల మంది బాప్తిస్మము పొందిరి. దేవునికి మహిమ కలుగునుగాక. వీరు అపోస్తుల బోధయందు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును విశ్వసించి ఉన్నారో, ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది ఉన్నారో వారు అక్కడ నిర్లక్ష్యము చూపలేదు. కానీ వీరు అపోస్తుల అనగా శిష్యుల బోధయందు నిలిచి ఉన్నారు, నిలకడగా ఉన్నారు. సహవాసమందును, సహవాసమందు అనగా ఎంతమంది అయితే ప్రభు యొక్క నామమునందు విశ్వాసముంచారో, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఉన్నారు, నమ్మి బాప్తిసం పొంది ఉన్నారు, వారందరూ కూడా క్రీస్తు ప్రభు యొక్క సంఘముగా చేర్చబడ్డారు. కాబట్టి అక్కడ వారు కూడుకొనుటలోను, వారు దేవుని యొక్క వాక్యము వినుటలోను, ఏకముగా ఏకగ్రీవముగా ప్రార్థించుటలోను ఎడతెగక ఉన్నారు. అందువల్ల సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రభు యొక్క రక్త శరీరములలో పాలి పంపులు పొంది ఆ యొక్క ప్రభువును సాక్షిగా, ప్రభువుకు సాక్షిగా భూదిగంతాల వరకు జీవించుటకాయ తీర్మానము చేసుకున్న స్థితి ఆ యొక్క సహవాసములో ఉన్నది. కాబట్టి ఎడతెగక రొట్టె విరుచుట ఎందును, సహవాసమందును, అపోస్తుల బోధయందును, ప్రార్థన చేయుట యందు, ప్రాముఖ్యమైనది ప్రార్థన చేయుట, చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నా ప్రియమైన వార్లారా, దేవుని యొక్క చిత్తం ఈ విధంగా మరి అక్కడ నెరవేరుతూ ఉన్నది. ఈ వాక్యము ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి పేతురు అక్కడ ప్రకటించుచు ఉన్నాడో సువార్త, ఆ యొక్క సువార్తలో శక్తి, ఆ సువార్తలో దేవుని యొక్క వాక్యము సజీవము గలదై వారిని వారి మూలుగులను విభజించునంత శక్తివంతమై వారి పాపములను ఒప్పింప చేస్తూ ఉన్నది. కాబట్టి వారు ఎడతెగక ఉన్నారు. They continued steadfastly in apostles' doctrine and fellowship and in breaking of bread.